పురుషుడు స్త్రీ ధర్మాన్ని కాపాడడం అంటే ఆమెను దేవతలాగా చూడడం కాదు, మానవత్వంతో గౌరవించడం. స్త్రీ అంటే కేవలం ఇంటి పనులు, పిల్లల పెంపకం మాత్రమే కాదు. ఆమె గౌరవం, అభిప్రాయం, ఆత్మబలం ఇవన్నీ కలిసిన దేవీతత్వం. స్త్రీ ధర్మం కాపాడడం అంటే రక్షణ కాదు, ప్రక్కన నిలబడి న్యాయం జరిగేలా చేయటమే నిజమైన పురుషుడి ధర్మం. స్త్రీ ధర్మాన్ని కాపాడటం అంటే ఆమె మనసులో భయాన్ని కాదు, గౌరవాన్ని నింపాలి. ఆమె మాట్లాడకుండా చేయటం కాదు, మాట్లాడుతుంటే వినడం నేర్చుకోవాలి. ఆమెను పూజించడం కాదు, భాగస్వామిగా గౌరవించాలి. స్త్రీ ధర్మం కాపాడడం అంటే ఆమె ప్రక్కన నిలబడి అవమానాన్ని చూసి మౌనంగా ఉండకపోవటం. ఆమెను గౌరవంగా, స్నేహితురాలిగా, తోడుగా, జీవిత భాగస్వామిగా చూడటం. భీష్ముడు, ధర్మరాజు మహానుభావులే, కానీ ద్రౌపదీదేవి అవమానపడుతున్నప్పుడు మాట్లాడలేదు. అందుకే వారు గొప్పవారు అయి ఉండొచ్చు, కానీ నిజంగా ధైర్యవంతులు కాలేకపోయారు. స్త్రీ ధర్మం కాపాడిన పురుషుడు అతనే నిజమైన శివుడు, రాముడు.